ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.
రమణ గారు నమస్కారం.
నమస్కారం సార్.
మీరు ఇక్కడ ఉట్నూర్ ఐటీడీఏలో ఉద్యానవన శాఖ సంచాలకులుగా ఉంటున్నారు. ఉద్యానవన శాఖ ఐటీడీఏ కింద ఉన్న విభాగాల్లో పెద్ద విభాగం. అయితే మరి ఈ కరోనా సమయంలో ఈ ఉద్యానవన శాఖ తనకున్న వేరువేరు ఉద్యానవనాలు, తర్వాత వేరువేరు పథకాలు, ఉద్యానవన పంటల్ని ఆదివాసీలు, గిరిజనులు పెంచుకోవడానికి వీలుగా ఏవైతే పథకాలు ఉన్నాయో వాటన్నిటినీ ఏ స్థాయిలో అమలు పరచగలుగుతున్నారు? ఏమైనా ఇబ్బంది కలుగుతున్నదా? ముందు అక్కడి నుంచి మొదలు పెడదాం.
అయితే ఏంటంటే మిగతా వ్యాపారాలకి, మిగతా వ్యాపకానికి, తర్వాత ఉద్యాన వ్యాపకానికి చాలా తేడా ఉంది. ఉద్యానవన పంటలు ఏంటంటే మనకు ముఖ్యంగా కూరగాయలు, పండ్ల తోటలు, పూల తోటలు ఇవన్నీ బాగా వస్తుంటాయి. అయితే మనకి కరోనా సమయంలో కూడా మిగతా వ్యాపారాలని దెబ్బతిన్నా కానీ కూరగాయల వ్యాపారం కానీ పండ్ల వ్యాపారం కానీ ఎక్కడ కూడా దెబ్బతినలేదు. సో కూరగాయలు, పండ్లు మాత్రం కన్జంప్షన్ బాగా ఉండింది. సో ఇక్కడ మన ట్రైబల్ ఏరియాలో కూడా ఏంటంటే మనకి సమ్మర్లో మామిడి పంట బాగా వచ్చింది. తర్వాత ఈ మధ్యకాలంలో ఇప్పుడు చలికాలంలో కూడా జామ తోటలు బాగా కాస్తున్నాయి. సో వీటన్నిటి కూడా మంచి మార్కెట్ డిమాండ్ అయితే ఉంది. కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బంది అయింది ఫస్ట్లో, ఇనిషియల్ పీరియడ్లో. ఆ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది కూడా నేను డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ వాళ్ళతో మాట్లాడి, తర్వాత మా కమిషనర్ ఆఫ్ హార్టికల్చర్ కానీ, తర్వాత మా ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ కానీ వీళ్ళందరితో కొద్దిగా కోఆర్డినేట్ చేసుకుని కొంతమంది రైతులకు ఎవరికైతే ట్రాన్స్పోర్టేషన్ అవసరం ఉందో వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర పర్మిషన్ ఇప్పించేసి వాళ్ళ నియర్ బై మార్కెట్స్కి ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశం కల్పించాము. తద్వారా ఏంటంటే వాళ్ళకి మార్కెట్లో మంచి ప్రైసే వచ్చింది. తర్వాత కరోనా సమయంలో మనకు వెజిటేబుల్స్ కూడా ఏంటంటే కూరగాయలు చాలామంది కూరగాయల కన్జంప్షన్ మిగతా టైం కంటే కూడా కరోనా టైంలో బాగా ఎక్కువైంది. ఎందుకంటే ఇమ్యూనిటీ పెంచుకోవాలి అన్న నినాదం ఏదైతే ఎక్కువైందో అప్పుడు ఏమైందంటే అందరూ కూడా రొటీన్గా తినే కూరగాయల కంటే కూడా ఎక్కువ ఇంట్లో ఉన్నారు కాబట్టి రకరకాల వంటలు చేసుకోవడం, రకరకాల కూరగాయలని రకరకాలుగా వండుకోవడం, కూరగాయల కన్జంప్షన్ కూడా బాగా పెరిగింది. సో అందరూ ఇంట్లో ఉన్నారు కాబట్టి హోటల్లో తినడం మానేశారు, హోటల్కి వెళ్ళటం మానేశారు, హోటల్స్ అన్ని బంద్ ఉన్నాయి కాబట్టి సో ఇంట్లోనే వంటకాలు చేయడం కాబట్టి కూరగాయల కన్జంప్షన్ బాగా పెరిగిందనమాట. సో తద్వారా ఏంటంటే రైతుకి, ఏ రైతైనా సరే, ట్రైబల్ రైతు కానీ మామూలు రైతు కానీ ఈ పండ్ల తోటలు తర్వాత కూరగాయల తోటలో మంచి లాభం అనేది వచ్చింది. సో దానికి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, తర్వాత ఐటీడీఏ తరపు నుంచి కూడా చాలామంది మనం ప్రోత్సహించడం జరిగింది. మనకున్న స్కీమ్స్ పెట్టి, మనకున్న ఫైనాన్షియల్ ఈ కండిషన్స్ అన్ని బట్టి వాళ్ళకి కొంత కొంత మన సాయం అయితే చేయించడం జరిగింది. ఇది కాకుండా ట్రైబల్ ఎవరైతే ప్రిమిటివ్, నేను ఇంకా ఇక్కడ అడిషనల్ ప్రాజెక్ట్ ఆఫీసర్ పీవీటీజీగా కూడా పనిచేస్తున్నాను. అంటే ఏంటంటే కొలాం తోటి అనే కులాలు మనకి పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఏంటంటే మెయిన్ ఆధారం వ్యవసాయం. సో వాళ్ళకి ఏంటంటే ఈ కరోనా టైంలో ఏమైందంటే మొత్తం కూడా వాళ్ళ కూలి పనులు కానీ వ్యవసాయ పనులు కానీ మొత్తం ఆగిపోయినాయి. సో వాళ్ళ డైలీ బ్రెడ్ కోసమని వాళ్ళు చాలా కష్టపడాల్సి వచ్చిన సందర్భం వచ్చింది. అట్లాంటి సమయంలో కొంతమంది నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ని అప్రోచ్ అయ్యి పిఓ గారి ద్వారా, పిఓ గారి సహకారంతో, పిఓ గారి ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేమంతా యాక్ట్ చేసి కొంతమంది కొన్ని ఎన్జిఓస్ని ఇన్వైట్ చేసి వాళ్ళ ద్వారా కొన్ని తర్వాత మన డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంత డబ్బులు పూలప్ చేసి వీటన్నిటితో ఏంటంటే ఈ దాదాపు టెన్ థౌజండ్ ఫ్యామిలీస్కి మనము టోటల్గా ఈ డైలీ రిక్వైర్మెంట్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం అందించడం జరిగింది. దాంతో ఏంటంటే కొంత వాళ్ళకి డైలీ బ్రెడ్ కానీ కోసం కొద్ది కష్టపడకుండా ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా వాళ్ళకి కొంత సపోర్ట్ అనేది దొరికిందనమాట. సో ఇలా మేము రకరకాల కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం.
ఇక్కడ ఆదిలాబాద్ ప్రాంతంలో చూసుకుంటే ఐటీడీఏ ఉద్యానవనాల నుంచి, తోటల నుంచి వచ్చే పండ్లు కానీ ఇతర ఉత్పత్తులు కానీ వీటికి మంచి నాణ్యత ఉంది, మంచి డిమాండ్ ఉందని అనుకోవడం విన్నాను. ఆదిలాబాద్లో కూడా వాటిని అమ్ముతుంటారు, ఉట్నూరు ఈ ప్రాంతంలో కూడా అమ్ముతుంటారేమో. ఇప్పుడు ఆ ఎన్ని రకాల తోటలు ఉన్నాయి మీ ఆధ్వర్యంలో, అంటే విభాగం ఆధ్వర్యంలో? అది కాకుండా ఈ ఆదివాసులు, గిరిజనులు వాళ్ళల్లో ఎంతమంది ఇటువంటి తోటల్ని పెంచడానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు? దానికి దాంట్లో వృద్ధి చెందడానికి చాలా పెద్ద అవకాశం ఉంది, కానీ అంతగా ఎంతైతే సాధించవచ్చునో అంత ఇప్పటి వరకు సాధించలేకపోయా, ఇంకా చాలా సాధించవచ్చునేమో. దీని అంతటి గురించి మీరు చూసింది, మీరు గమనిస్తుంది, మీ విభాగం ద్వారా అమలు పరుస్తున్న పథకాలు, వీటన్నిటి గురించి చెప్పండి.
వాస్తవానికి ఈ ఉద్యాన పంటల్లో ఎక్కువగా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వచ్చినట్టయితే ఇక్కడ మామిడి పంటకి బాగా ప్రసిద్ధి. మామిడి కాయ కూడా క్వాలిటీ బాగా ఉంటుంది. ఎందుకు బాగా ఉంటుందంటే మిగతా చోట్ల అంటే ఉదాహరణకి నీటి వసతి బాగా ఉన్న ఎటువైపు అయితే అంటే మనకి ఖమ్మం, కృష్ణా జిల్లా ఏరియా ఏదైతే ఉందో అక్కడ ఏంటంటే నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మామిడి కాయల రుచి తక్కువ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే డిసీజ్ అండ్ పెస్ట్ అటాక్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కానీ వేరే మన ఆదిలాబాద్ జిల్లాకు వచ్చేసరికి డ్రై వెదర్ ఉంటుంది, తర్వాత నీటి సౌలభ్యం తక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో టేస్ట్ అనేది అంటే బ్రిక్స్ అంటాం మనం, ఆ టేస్ట్ అనేది బాగా ఎక్కువ ఉండి తీయదనం బాగుంటుంది అనమాట. దాని ద్వారా మనకి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా యొక్క మామిడికాయలు బాగా నాణ్యంగా ఉంటాయి, బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఎక్కువగా మనకు పండించే పంట ఏదైనా ఉందంటే అది మామిడి. ఆ మామిడి తోటకి మంచి గిరాకీ, బయట గిరాకీ ఉంది. సో దీన్ని ఏంటంటే ఎక్కువగా మనకి నాగ్పూర్ అయినా లేకపోతే ఇటు హైదరాబాద్ కానీ ఇటు మ్యాక్సిమం ఇటే ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ఎందుకంటే ఎక్కువ మనకి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం లేదు, చేయలేకపోయారు వీళ్ళు. అయితే మేము ఇక్కడ ఏం చేసామంటే కొంత ఎన్జిఓస్తో కోఆర్డినేట్ చేసుకొని ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ కొన్ని ఉన్నాయి. ఈ ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ ఏం చేసిందంటే most of them are S T, scheduled tribes చెందిన వాళ్ళు. సో వీళ్ళు ఏంటంటే కొంతమందిని ఎంకరేజ్ చేసి కొంత తోటలు వేయించిన తర్వాత మళ్ళీ వాళ్ళతోనే గ్రూప్ లాగా ఫామ్ చేసి వాళ్ళతోనే మార్కెటింగ్, సొంతంగా మార్కెటింగ్ చేయించేసి ఆ కాయల్ని మనకి నాగ్పూర్ కానీ మంచి మార్కెట్స్కి అంటే హైదరాబాద్ మార్కెట్ కానీ ఇట్లాంటి మార్కెట్స్కి పంపించడం వల్ల వాళ్ళకి మంచి ఆదాయం అనేది వచ్చింది. సో ఇప్పుడు రానున్న కాలంలో కూడా మనకి ఏంటంటే ఇండివిజువల్ ఫార్మర్స్ని కాకుండా ఎఫ్పిఓస్ని మేము మోర్ టార్గెట్ చేసుకుంటూ వాళ్ళ ద్వారానే మనం ఎక్కువ చేయించాలనే ఆలోచన ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఐటీడీఏ తరపు నుంచి కొన్ని ఎఫ్పిఓస్ని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. కొన్ని ఎఫ్పిఓస్కి మేము సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. మేజర్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కాటన్ కానీ రెడ్ గ్రామ్ కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఏంటంటే మేము ఈ HorticultureCrops వైపు కూడా వాళ్ళని డైవర్ట్ చేసి వాళ్ళు HorticultureCrops కూడా చేయించాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. ఇది కాకుండా ఇంకోటి ఏంటంటే మనకి రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అనేది ఆయిల్ పామ్ సాగుకి అనుకూలం అని చెప్పేసి ఆల్రెడీ తేల్చడం జరిగింది, దాన్ని నోటిఫై చేయడం జరిగింది. సో ఇట్లా ఆయిల్ పామ్కి మన నేలలు అనుకూలము, మన వాతావరణం కూడా అనుకూలం కాబట్టి మన సాయిల్ కూడా బాగా హ్యూమస్ రిచ్ ఇన్ న్యూట్రియంట్స్ కాబట్టి మన సాయిల్ కూడా బాగా అనుకూలం. సో కాబట్టి ఏంటంటే ఈ ఆయిల్ పామ్ని కూడా మనం ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఆయిల్ పామ్ ప్రాజెక్ట్ కూడా టేకప్ చేయాలని అనుకుంటున్నాము. మనకి ఆల్రెడీ ఉట్నూరులో దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల ఎకరాల వరకు మనకి నర్సరీస్ ఉన్నాయి. అంటే horticulture nursery cum training centres అని ఐటీడీఏ ఆధ్వర్యంలో ఉంటాయి. సో వీటిలో మేము మా పిఓ గారి డైరెక్షన్స్ ప్రకారం కమిషనర్ గారికి మేము ఒక రిక్వెస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఏంటంటే మేము ఈ ఆరు వందల ఎకరాల్లో మనం ఆయిల్ పామ్ తోట కనుక వేసి ఒక మోడల్ ప్రాజెక్ట్ లాగా చేసినట్టయితే మొత్తం ఈ ప్రాంత రైతులందరికీ కూడా ఒక మోడల్ లాగా ఉంటుంది. సో వాళ్ళు కూడా దీన్ని చూసి వాళ్ళు కూడా ఆయిల్ పామ్ని టేకప్ చేస్తారని చెప్పేసి అని చేయాలన్న ఉద్దేశంతోనే మేము ఒక మోడల్ ప్రాజెక్ట్ చేయాలని అనుకుంటున్నాము. అది ఇంకా ప్లానింగ్ దశలో ఉంది. ఫ్యూచర్లో అది ఒకవేళ సక్సెస్ అయినట్టయితే మేము ఒక ఆరు వందల నుంచి ఏడు వందల ఎకరాలు ఈ మన హెచ్ఎన్టీసీలోనే ఆయిల్ పామ్ తోటలు పెంచడానికి అవకాశం ఉంది.
ఆయిల్ పామ్ అన్నారు, మామిడి అన్నారు. ఇవి కాకుండా ఇంకా ఏ రకమైన ఉద్యానవన పంటలకు, పూలకు మన ప్రాంతంలో అవకాశం ఉందని మీకు అనిపిస్తుంది?
ఇవి కాకుండా ఏంటంటే మనకి యాక్చువల్గా చూసుకున్నట్టయితే ఈ ఆదిలాబాద్ అనేది కొద్దిగా టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. అన్ని ఎక్స్ట్రీమ్సే, టెంపరేచర్ ఎక్స్ట్రీమే, రెయిన్ఫాల్ ఎక్స్ట్రీమే ఉంటుంది, తర్వాత చలి కూడా ఎక్స్ట్రీమే ఉంటుంది. సో ఈ టెంపరేచర్ ఎక్స్ట్రీమ్ ఉన్నప్పుడు ఏంటంటే బయట ఓపెన్ కల్టివేషన్లో ఫ్లవర్ కల్టివేషన్ అనేది చాలా కష్టం అవుతుంది. సో ఫ్లోరికల్చర్ ఫ్లోరికల్చర్ అనేది ఓన్లీ సీజనల్గా వస్తుంది. అది ఓన్లీ ఏంటంటే వింటర్ సీజన్లో మాత్రం బాగా మనకి రైనీ సీజన్ అంటే ఆగస్ట్ నుంచి మొదలు పెడితే జనవరి ఫిబ్రవరి వరకు బాగుంటుంది. ఆ తర్వాత మాత్రం మనం ఫ్లోరికల్చర్ బయట చేసే ఆస్కారం ఉండదు. సో ఈ టైంలో మనం ముఖ్యంగా చామంతి కానీ బంతి కానీ ఈ రెండింటి కూడా ఈ టైంలో సీజనల్ కాబట్టి ఈ సీజన్లో బాగా వస్తాయి. అదే కాకుండా ఇంకోటి ఏంటంటే బంతి మనకి మార్కెట్ విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే బతుకమ్మ పండగ కానీ, దసరా కానీ, దీపావళి కానీ, సంక్రాంతి ఈ అన్నిటికీ కనుక టార్గెట్ చేసుకుంటూ స్టాగర్డ్ మేనర్లో కనుక మన బంతి వేసుకున్నట్టయితే ట్రైబల్ రైతులు కానీ నార్మల్ రైతులు కానీ స్టాగర్డ్ వేలో అంటే ఒక నాలుగు ఎకరాలు ఉందనుకోండి, అరెకరం ఒక ఒక సీజన్కి, అరెకరం ఒక పండగకి, అరెకరం ఒక పండగకి, అరెకరం ఒక పండగకి, నాలుగు భాగాలు చేసుకుని నాలుగు భాగాల్లో మనం కనుక స్టాగర్డ్గా సో చేసుకున్నట్టయితే మనము కంప్లీట్ అంటే ఆ సీజన్ మొత్తం కూడా అంటే ఆగస్ట్ నుంచి మనం మొదలు పెట్టుకుంటే అంటే దసరా సీజన్ నుంచి జనవరి వరకు కూడా మనం ఆ పూలని మనం కన్జ్యూమర్కి అందించగలుగుతాం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ పండుగ సీజన్లో మనకి మార్కెట్ ఎట్లా ఉంటుందంటే దాదాపు కేజీ వచ్చేసి ఫామ్ గేట్లోనే హండ్రెడ్ రూపీస్ వస్తుంది. బయట consumers one fifty two hundred rupees కొంటారు, కానీ ఫామ్ గేట్లోనే మనకి సీజన్ టైంలో అంటే కరెక్ట్ పండుగలు దసరా కానీ తర్వాత బతుకమ్మ కానీ దీపావళి అండ్ సంక్రాంతి ఈ పండగల సీజన్లో hundred rupees at farm gate price ఉంటుంది. అదర్వైజ్ ఏంటంటే మన ఫామ్ గేట్లో థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు మనకి ప్రైస్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ సీజన్లో బంతి వేసుకుంటే సరిపోద్ది. మిగతా వచ్చేసి ఏంటంటే ఇంకా పండ్ల తోటలకు వచ్చి మామిడి మనం ఎక్స్క్లూజివ్గా బాగా పండుద్ది అనుకుంటున్నాం. అది కాకుండా ఏంటంటే కొత్తగా రీసెంట్గా ఈ మధ్య కాలంలో జామ కూడా బాగా పండుతుంది. జామలో తైవాన్ రెడ్ కానీ, తైవాన్ పింక్ కానీ, తైవాన్ వైట్ కానీ ఇది కూడా బాగా వస్తుంది. అలహాబాద్ సఫేద్ కూడా బాగా వస్తుంది. సో ఈ పంటలు కూడా ఈ మధ్యకాలంలో కొద్ది కొద్దిగా అవేర్నెస్ పెరిగి రైతులు కూడా వేసుకుంటున్నారు. సపోటా ఆల్రెడీ ఇంతకుముందు నుంచి ఎప్పటి నుంచో ఉంది, సపోటా కొంత పర్వాలేదు. కాబట్టి ఇంకా ఈ రకాలు కాకుండా ఒకటి గంగరేగి పండ్లు అంటే బెర్ అనేది, బెర్ కానీ యాపిల్ బెర్ కానీ ఇవి కూడా బాగానే వచ్చే అవకాశం ఉంది.
ఇంకొక పంట ఉంది సీతాఫలం. ఆదిలాబాద్ సీతాఫలం అనేది రుచికి చాలా ప్రసిద్ధి. బయటి వాళ్ళు కూడా దీన్ని తింటే మర్చిపోలేరు. కానీ ఉత్పాదన చూసుకుంటే ఈ సంవత్సరం అయితే మరీ దెబ్బతిన్నది. దీంట్లో కూడా చాలా పెద్ద అవకాశం ఉన్నదేమో.
అవును, వాస్తవానికి సీతాఫలంకి వచ్చినట్టయితే ఇంతకుముందు సీతాఫలం డొమెస్టికేట్ ఎప్పుడు చేయలేదు. యాక్చువల్లీ ఏంటంటే సీతాఫలం ఎప్పుడన్నా ఒక చెట్టు రెండు చెట్లు ఇంట్లో ఉండటం తప్ప, లేదంటే అడవిలో పెరగడం తప్ప, డొమెస్టికేట్ చేసి ఒక ఎకరంలో రెండు ఎకరాల్లో పండిద్దాము, అట్లా పండించినట్టయితే మనకు లాభం వస్తుంది అన్నది ఎవరికి అంత అవగాహన లేకుండే, ప్లస్ ప్రోత్సాహం కూడా ఎక్కువ మనం చేయలేకపోతుంటే అప్పుడు. ఇంతకుముందు ఎప్పుడు కూడా మనం అంత ఇచ్చేయలేదు. కానీ ఈ మధ్య కాలంలో డజన్ వచ్చేసి మూడు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు అట్లా మా ధర పలుకుతుండటంతో అందరికీ కూడా అవేర్నెస్ వచ్చింది, రైతులకు కూడా కొద్దిగా అవేర్నెస్ వచ్చింది. ప్లస్ డిపార్ట్మెంట్ పరంగా కూడా మేము కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఏదైతే ఫారెస్ట్ క్లైమేట్ ఏదైతే ఉందో దీనికి సీతాఫలం బాగా అనుకూలం. సో ఇక్కడ మనకి సీతాఫలం బాగా పండుతుంది, ఎందుకంటే సాయిల్ కూడా రాకీ సాయిల్ ఉంటుంది, ఎందుకంటే కింద హార్డ్ ప్యాన్ ఉంది కాబట్టి మనకి వాటర్ రిక్వైర్మెంట్ అంత అవసరం లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవి మనకి మేకలు కానీ గొర్రెలు కానీ ఇవి కూడా వీటిని తినవు కాబట్టి ఏంటంటే వాటి నుంచి ప్రొటెక్షన్ బాగా ఎక్కువ ప్రొటెక్ట్ చేసుకోవాలన్నంత ఇది కూడా ఉండదు. కాబట్టి సీతాఫలం సాగు చాలా ఈజీ అవుద్ది, ప్లస్ దిగుబడి బాగుంటుంది, ప్లస్ మనకేంటంటే మార్కెట్లో రేట్ కూడా బాగా ఎక్కువ ఉంది కాబట్టి సీతాఫలం పెంపకం కూడా చేపట్టినట్టయితే రైతులు బాగా లాభం పొందుతారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, వ్యవస్థ పరంగా ఐటీడీఏ దగ్గర ఈ ఉద్యాన వన పంటలకు సంబంధించిన ఎటువంటి ఎటువంటి క్షేత్రాలు ఉన్నాయి, నర్సరీలు ఉన్నాయి, లేక తోటలు ఉన్నాయి? వీటి ద్వారా మీరు మంచి ఉదాహరణ నెలకొల్పి రైతులకు చూపించవచ్చునేమో. అట్లాగే వాళ్ళకి కావాల్సిన మొక్కలు కూడా అందించడానికి, అదే కాకుండా హరితహారంలో కూడా మీ ఉద్యానవన శాఖ చాలా పెద్ద ఎత్తున పాల్గొంటున్నదేమో, వాటి గురించి చెప్పండి.
వాస్తవానికి మనకి ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఆరు ఉద్యాన నర్సరీలు ఉన్నాయి, horticulture nursery cum training centres అంటాం మనం. ఈ ఆరు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఏంటంటే మనం ఆల్రెడీ మదర్ బ్లాక్స్ ఇప్పటికే వేసున్నాం. దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాకే మనకి ఆల్రెడీ దీంట్లో మా మ్యాంగో కానీ, సపోటా కానీ, బెర్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మదర్ బ్లాక్స్ వేసున్నాము ఆల్రెడీ. అవి వాటి నుంచి దిగుబడి వస్తుంది మనకి. అయితే ఈ మధ్య కొంతకాలంగా ఏంటంటే దానికి కొద్దిగా మెయింటెనెన్స్ కొద్దిగా తక్కువ ఉండింది. ఇప్పుడు మళ్ళీ మేము ప్రపోజల్స్ అన్నీ సబ్మిట్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే మళ్ళీ రానున్న రోజుల్లో మళ్ళీ ఈ మదర్ బ్లాక్స్ అన్నీ కూడా బాగా రెజ్యువనేట్ చేసి వీటి ద్వారా మళ్ళీ ఆదాయం పొందుతూ రైతులకు కూడా ఒక మోడల్ లాగా చేయాలని చెప్పేసి అనుకున్నాం. అది కాకుండా ఏంటంటే ఇంతకుముందు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఈ నర్సరీస్ మన హెచ్ఎన్టీస్ ఏవైతే ఉన్నాయో వీటిలో మామిడి అంట్లు తయారు చేసేవాళ్ళం. దాదాపు ప్రతి సంవత్సరం కూడా దాదాపు నాలుగైదు లక్షల అంట్లు తయారు చేసేవాళ్ళం. ఈ నాలుగైదు లక్షల అంట్లు కూడా ఒక్కొక్క నర్సరీలో రెండు లక్షలు, ఒక్కొక్క నర్సరీలో మూడు లక్షలు అట్లా తయారు చేసుకుంటూ దాదాపు ఓవరాల్గా ఆరు నర్సరీలో కలిపి దాదాపు పది లక్షల అంట్లు తయారు చేసేవాళ్ళం. ఈ పది లక్షల అంట్లు కూడా మేము ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రకరకాల ప్రదేశాలు అంటే అనంతపూర్ నుంచి మొదలు పెట్టుకుంటే శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాలు కూడా ఇక్కడి నుంచే సప్లై చేయడం జరిగేది. మన డిపార్ట్మెంట్ నర్సరీస్ కాకుండా మనకు సెటిలైట్ నర్సరీస్ అంటే మన నర్సరీస్ చుట్టుపక్కల ఉన్న ఎవరైతే ట్రైబల్ ఎవరైతే గ్రాఫ్టర్స్ ఉన్నారో వాళ్ళు కూడా కొంత ప్రతి వాళ్ళు కూడా ఇరవై వేలు, పదివేలు, యాభై వేలు అట్లా నర్సరీస్ తయారు చేసేవాళ్ళు. వాళ్ళ దాంట్లో కూడా మనం ఏం చేసేవాళ్ళం అంటే ఐటీఐ ద్వారా మనము వాళ్ళ దగ్గర క్వాలిటీ ప్లాంట్ మెటీరియల్ మనం పర్చేజ్ చేసి మనం సప్లై చేయడం వల్ల మన ఐటీఐఎస్ కూడా మనకు కొంత ప్రాఫిట్ అనేది వచ్చేది. సో గత కొంతకాలంగా ఏంటంటే గత దాదాపు రెండు మూడు ఏళ్ల నుంచి ఏంటంటే మనకి మామిడి మొక్కలు వేయడం బాగా తగ్గిపోయింది. ఎవరైతే రైతులు ఉన్నారో, ఎందుకంటే రియల్ ఎస్టేట్ భూమి రావడం, భూములకు రెక్కలు రావడం, దీంతో ఏంటంటే తోటలు అనేది పెంచడం బాగా తగ్గిపోయింది. ఈ తగ్గిపోవడంలో మామిడి అనేది ఏంటంటే గెస్టేషన్ పీరియడ్ బాగా ఎక్కువ, ఐదేళ్ళ నుంచి ఆరేళ్ళు పడుతుంది. మనకు దిగుబడి రావాలంటే దాదాపు ఆరేళ్ళు దాటితే కానీ మంచి దిగుబడి రాదు. సో అట్లా ఆరేళ్ళ వరకు ఆగే ఓపిక ఎవరికి లేదు. ఇప్పుడు ఇన్స్టెంట్ మనీ కావాలి కాబట్టి అందరూ కూడా ఇన్స్టెంట్గా ఇమీడియట్గా ఈ మూడు నెలల్లో డబ్బులు వస్తాయా, నాలుగు నెలల్లో డబ్బులు వస్తాయా అని ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ మామిడి తోటల పెంపకం అనేది కొద్దిగా తగ్గింది. కాబట్టి ఈ గ్రాఫ్ట్స్ ప్రొడక్షన్ కూడా కొద్దిగా డిమాండ్ తగ్గింది. దానివల్ల ఏంటంటే మేము ప్రొడక్షన్ చేయలేకపోతున్నాము. రానున్న రోజుల్లో మేము ఏంటంటే హరితహారం కూడా టైప్ చేయాలనుకుంటున్నాము. టైప్ చేసుకొని ఈ నర్సరీస్లో రకరకాల మొక్కలు కూడా తయారు చేసి మేము హరితహారంకి ఇవ్వాలని అనుకుంటున్నాము. దానికి ప్రపోజల్స్ అన్ని కూడా సిద్ధం చేస్తున్నాము. అది ఒకవేళ సక్సెస్ అయినట్టయితే మేము అవి కూడా మేము చేపట్టడం జరుగుతుంది.
బాగున్నది రమణ గారు. కరోనా ఇబ్బందులను తట్టుకొని కూడా ఉద్యానవన శాఖ పెద్ద ఎత్తున గిరిజన తర్వాత ఆదివాసీ రైతులకు సహకారంగా ఉంటూ వాళ్ళ ఆర్థికాభివృద్ధికి, వాళ్ళ ఫలసాయానికి పెంపు కలిగేలా పనిచేస్తున్నది. కరోనా ఇబ్బందులను దాటి మళ్ళీ పూర్వ వైభవానికి మీ విభాగం చేరుకుంటుందని ఆశిస్తున్నాము. మీరు చక్కగా అన్ని వివరాలు చెప్పినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir. Thank you very much.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.